రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతు సోదరులు ఎవరైతే రై ఉన్నారో మీ అందరికైతే ఒక శుభవార్త అనమాట. రెండు లక్షల రుణమాఫీకి అలానే లక్ష రూపాయల రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అందరికీ రుణమాఫీ కూడా అయినట్టు ప్రభుత్వం అయితే స్పష్టత చేసింది. అలానే రెండు లక్షల రుణమాఫీతో పాటు నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఎవరైతే రైతు భరోసా సంబంధించి కౌలు రైతులు ఉన్నారో ఎకరానికి పదిహేను వేలు చొప్పున మనకైతే ప్రభుత్వం అయితే అందజేస్తుందని చెప్పేసి, అయితే ఆ పదిహేను వేల రూపాయలు కూడా ఎకరానికి ప్రతి ఒక్కరికైతే అవి కూడా ఖాతాల్లో జమ చేస్తున్నట్టు కూడా మనకైతే స్పష్టత అయితే ఇచ్చిందనమాట. అయితే ఇక్కడ రైతు భరోసా, రైతు రుణమాఫీ లిస్టు ఎవరెవరైతే అర్హులు, రైతు భరోసా డబ్బు ఇక్కడ ఎవరికైతే వస్తున్నాయని చెప్పేసి మీకు స్పష్టంగా చెప్తాను. అలానే రెండు లక్షల రుణమాఫీకి మీరు ఏమేం చేయాలి, మీ ఖాతాల్లో ఎప్పుడు రుణమాఫీ డబ్బులు అయితే అవుతాయని చెప్పేసి మీరు బ్యాంక్ వెళ్ళకుండానే చెక్ చేసుకోవచ్చు అనమాట. వీటన్నిటి గురించి కూడా మీ అందరికీ నేను స్పష్టంగా అయితే చెప్తాను. మీరు చేయవలసిన ఏం లేదు, ఈ వీడియో కింద ఒకసారి మీరందరైతే కామెంట్ చేయండి అనమాట. మీ ఏమని కామెంట్ చేస్తారంటే, మీకు రుణమాఫీ అనేది ఎంత కావాల్సింది, అంటే మీరు రెండు లక్షలే ఉందా, మీకు కరెక్ట్గా రెండు లక్షల రుణమాఫీ అవుతుందా లేదా, వీటన్నిటి గురించి మీరు కామెంట్ చేయండి. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏమంటుందంటే రెండు లక్షల రుణమాఫీ ఎవరైతే ఇక్కడ చూసుకోండి రుణమాఫీ ఎకరం చేస్తున్నామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి తెలిపారనమాట. డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు రైతులు తీసుకున్న రెండు లక్షల రుణమాఫీ వరకు అయితే చేయాలని చెప్పి నిర్ణయించారు. ఇందుకోసం దాదాపుగా రూపాయలు ముప్పై ఒక వేల కోట్లు అయితే అవసరమవుతుంది. వీటికి సేకరించి అన్నదాతలకైతే రుణమాఫీ కల్పిస్తామని చెప్పి మనకైతే చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ మీకు ఇచ్చారు చూడండి, ఏమనంటే డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది లోపు, అంటే ఇక్కడ రెండు వేల పద్దెనిమిది ఆ పన్నెండు పన్నెండో తారీఖు తర్వాత పైనుంచి ఎవరైతే రుణమాఫీ తీసుకు అంటే డబ్బులు మీరు లోన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారో అవి ఎప్పటి వరకు ఇక్కడ రెండు వేల ఇరవై మూడు వరకు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి మాత్రమే రుణమాఫీ అనమాట. మిగతా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తీసుకున్న వాళ్ళు ఇలా ఎవరైనా ఇట్లా తీసుకునే వాళ్ళు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో తీసుకున్నామన్నా మేము జనవరిలో తీసుకున్నాం ఉన్నాం అనుకున్న వాళ్ళకైతే లేవు అంట. కేవలం రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే డిసెంబర్లో తీసుకున్న రైతులు ఉన్నారో వాళ్ళ వరకే రెండు లక్షలు అయితే రుణమాఫీ చేస్తున్నారనమాట. అలానే రైతు ఇక్కడ భరోసా గురించి కూడా పదిహేను వేలు అయితే మనకు ప్రభుత్వం అయితే విడుదల చేస్తామని చెప్పి చెప్పిందనమాట. ఎవరైతే రెండు లక్షలు ఇక్కడ మనకి రైతు భరోసా కోసం వెయిట్ చేస్తున్నారో మీకు కూడా ఈ రోజు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుందన్నమాట. త్వరలోనే మీ అందరికీ ఆ డబ్బులు కూడా ఖాతాల్లో అయితే మీకు అయితే పడబోతున్నాయి అనమాట. మీరందరూ ఏం చేస్తారంటే ఒకసారి మీరు రైతు భరోసా డబ్బులు, రైతు బంధు డబ్బులు అందరూ క్లియర్ అయ్యా లేవా అని చెప్పేసి ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైతే ఒక లైక్ చేసేయండి.